ఒరే కార్తీక్, లేవరా. దున్నపోతులా నిద్రేంట్రా? పొద్దు నుంచి లేపుతున్నా లేచి చావట్లేదు ఎదవా. పైగా రూమ్ అంతా ఎలక తెచ్చిన కంపు.
ఎలకలు చస్తే చచ్చాయి, వీడు చచ్చాడేమో డౌట్.
అబ్బా అవే మాటలండి, ముందు అంబులెన్స్ ఫోన్ చేయండి.
అప్పుడే వచ్చేసిందేంటి? నీ అరుపు విన్నాడా?
చల్.
ఏంటి సార్, ఏమైంది సార్?
కార్తిక్ ఎక్కడా?
లోపల ఉన్నాడు. ఏమైంది సార్?
వదలవయ్యా.
ఏంటి ఏంటి సార్?
ఏమండి, వాడిని తీసుకెళ్ళిపోతున్నారండి.
ఎక్కడ సార్? ఎక్కడ తీసుకెళ్తారు?
అడగరండి, ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఎక్కడ తీసుకెళ్తారు? మాట్లాడండి సార్.
ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఎక్కడ తీసుకెళ్తారు సార్? ఏం చేశాడు సార్? సార్.
అసలు మా అబ్బాయి ఏం చేశాడండి? ఎక్కడ తీసుకెళ్తున్నారు?
మీ వాడు 5 కోట్లు విలువ చేసి కారు కొట్టేశాడు.
నానా చిటి, నానా నానా, రేయ్ చిటి, బాగా తాగేసాడ్రా. నిమ్మకాయ నీళ్ళు తీసుకురండి.
ఏ లెమన్ జ్యూస్ తీసుకురా సార్.
అరే ఓ నిమ్మరసం తాగుబే.
సత్యనారాయణ, మజ్జిగ పట్టించు.
బావర్చి బిర్యానీ తినబెట్టి దుప్పటి కప్పి పాడవాడి వండబెట్టద్దా సార్? లేకుంటే ఏం సార్, నాలుగు చింతపరకాయలు పెట్టి కొడితే కొడుకు ఎక్కడికక్కడ కక్కాలి. లేబే.
ఎక్కడున్నాను?
సినిమా థియేటర్లో ఉన్నారు సార్.
అయితే కొంచెం ఏసీ పెంచండి భయ్యా.
రేయ్, కారెక్కడ్రా? కారెక్కడ్రా?
ఏ కారు?
చెప్పు బే.
ఎవరిది చీప్ కారు?
చీప్ కారేంట్రా? 5 కోట్ల కార్రా. ఏం చేసావు? ఎక్కడుందిరా?
నాకేం గుర్తులేదు సార్.
గుర్తులేదా? చెప్పరా, చెప్పు. కారెక్కడా?
Sir phone sir.
A brother, that's my girlfriend's gift, don't touch.
రేయ్, వేరే వాడి కారు నువ్వు వేసుకెళ్ళినప్పుడు తెలీదా? రే లాటేవ్రా.
Sorry sir, మీరు మాత్రం వేసుకెళ్ళరా.
కీసి ఎవడిచ్చాడ్రా?
కారు ఓనర్ ఇచ్చాడు సార్.
రే పక్కా కదా?
పక్కా సార్.
నేనేం చెప్పినా సార్?
షూరా?
పక్కా సార్.
సత్యనారాయణ, ఫోటో చూపించు.
వీడే సార్.
అసలు ఏం జరిగిందిరా?
నేను పార్టీకి వెళ్ళాను సార్. అప్పటికే పిచ్చ కోపంలో ఉన్నాను. ఫుల్గా తాగుదామని ఫిక్స్ అయ్యాను. కానీ నా దగ్గర డబ్బులు అయిపోయాయి సార్. టేబుల్ ముందు కూర్చున్నాను సార్. దాని మీద ఏది పెడితే అది తాగేశాను సార్. ఏం తాగుతున్నానో ఎంత తాగుతున్నానో కూడా తెలియలేదు సార్. తాగేశాను అంతే.
Vodka, gin, rum, whisky, wine, beer, brandy. ఒరే జీవితకాలం తాగాల్సిన సరుకు మొత్తం ఒక్క రాత్రిలో తాగి నూకినావు కదరా.
అంత తాగానా సార్? స్టామినా ఉండాలి సార్, స్టామినా.
ఏ కార్ గురించి చెప్పరా.
అక్కడికే వస్తున్నాను సార్. ఫుల్గా ఎక్కేసింది సార్. కరెక్ట్గా అప్పుడే ఓనర్ వచ్చి కార్ కీస్ ఇచ్చాడు సార్.
ఇవ్వడం అంటే
అదే టేబుల్ మీద పెట్టాడు సార్.
టేబుల్ మీద పెట్టంటే కాదే, తీసుకెళ్ళమని కాదురా.
అంటే అంత తాగాక ఇచ్చాడో పెట్టాడో ఎలా తెలుస్తుంది సార్?
తర్వాత ఏమైందిరా?
తర్వాత పబ్ నుంచి బయటికి వెళ్ళాను సార్. అక్కడ పెద్ద కార్ కనబడింది సార్. కీస్ పెట్టాను, డోర్ ఓపెన్ అయిపోయింది సార్. స్టార్ట్ చేశాను అంతే.
ఎక్కడికి వెళ్ళావురా?
స్టార్ట్ చేసి వెళ్ళిపోయాను సార్.
అదేరా, స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళావు?
అదే సార్, స్టార్ట్ చేసి వెళ్ళాను సార్.
రేయ్, తర్వాత ఏం జరిగిందో చెప్పలేదంటే థర్డ్ డిగ్రీ చూపిస్తా.
డ్రైవ్ చేస్తూ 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 అలానే వెళ్ళిపోయాను సార్. ట్యాంక్ ఫుల్ అయిపోయింది కదా సార్, కడుపులో తిప్పేసింది. కార్ ఆపేశాను సార్.
డోర్ తీసుకొని కక్కినవు.
అయ్యి నీకెలా తెలిసింది భయ్యా?
ముందు సీన్లో ఇంకొకటి చెప్పిండ్లే.
రేయ్, అక్కడి వరకు మాకు తెలుసురా, దాని తర్వాత ఏమైంది?
గుర్తులేదు సార్.
ఏంటి
గుర్తులేదు సార్.
నీ యబ్బా? రేయ్, కారు కొట్టేసి గుర్తులేదంటావా? చెప్పరా నా కొడక, చెప్పు. కారు ఎక్కడా?
నిజంగా గుర్తులేదు సార్, గుర్తులేదు సార్.
చెప్పరా.
లోపల ఉన్నాడని తెలుసు, మా వాడిని చూడాలి నేను.
వెళ్ళడానికి లేదు, లోపల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
సార్ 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 ఆగండి సార్, సార్ చచ్చిపోతాడు సార్ ఆడు.
కారు ఎక్కడుందో చెప్పలేదని చంపేస్తాను నా కొడక.
సార్ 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 చెప్పు సార్, చిన్న పోరోడు సార్, చచ్చిపోతాడు సార్, ప్లీజ్ సార్.
చెప్పరా, చెప్పు. కారు ఎక్కడా? చెప్పరా.
ఇన్వెస్టిగేషన్ ఏంటి? మా వాడైనా మర్డర్ చేశాడా?
కాతి దొంగతనం చేశాడు, మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. లోపల సీఏ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఇప్పుడు వెళ్ళకూడదు.
దొంగతనాలు మా వాడు చేయడు. సీఏ గారితో నేనే మాట్లాడతాను రా. సీఏ గారు
కారు ఎక్కడుందో చెప్పరా, చెప్పు. కారు ఎక్కడా? చెప్పరా, చెప్పు. కారు ఎక్కడా?
మర్యాదగా నా కొడుకుని చూడనివ్వకపోయావా నీ తాట తీస్తా.
ఏం మాట్లాడుతున్నావు?
తాట
బొక్కలో వస్తా
సార్ పోతే పరిశాలలో పడతాం సార్, ప్లీజ్ సార్, వద్దు సార్.
చెప్పు, చెప్పు.
సార్. బయట వాళ్ళమ్మ గోలగోలు చేస్తుంది.
ఏ అలవాయ్.
గుర్తొచ్చింది సార్.
చెప్పరా, ఏం గుర్తొచ్చింది?
గుర్తొచ్చింది.
చెప్పు.
నాకు కాల్ వచ్చింది సార్.
ఒరే అడ్డగాడిదా, 11 గంటల కారు తీసుకొచ్చి ఇంట్లో పెడతానన్నావు. ఎక్కడ చచ్చావు? టైం 1 గంట అవుతుంది. 5 ఏళ్ల నుంచి అడుగుతుంటే మీ నాన్న ఇప్పటికి కొంచచ్చాడు. లక్ష పెట్టి కొన్నావు. నేను ఇక్కడ ఇంత వాగుతుంటే నువ్వేం మాట్లాడవేంట్రా?
కారు తెస్తున్నారు మా. ఏ కారు తెచ్చాను?
అప్పుడు రియలైజ్ అయ్యాను సార్, ఎవరిదో కారు ఎక్కి ఎక్కడికో వచ్చేసానని. ఎంత తాగినా కరెక్ట్ ప్లేస్కి వెళ్ళాను సార్.
ఓహో, పెద్ద కారు నుంచి హార్న్ కొడితే ఓకే, అదే చిన్న కారు నుంచి హార్న్ కొడితే చీప్. అంతేగా?
బ్రో.
అసలు చీప్ అంటే ఏంటి? నచ్చింది చేయడం, అనిపించింది చెప్పడం, గట్టిగా నవ్వడం, కోపం వస్తే అరవటం, అంతేగా? అవును. హలో, నేను చీపే, నాకు ఇదే కరెక్ట్. యా, నాకు ఇదే correct. Uncle, hello uncle. Oh sorry. మీ అమ్మాయి మీద మీకున్న ప్రేమ, నమ్మకం, జాగ్రత్త, ఇవన్నీ మీ సొంత ఫీలింగ్స్. ఈ పరువు, ప్రతిష్ట, గౌరవం, బంధువులు ఏమనుకుంటున్నారు, పార్టీలు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ పక్క వాళ్ళ కోసం అద్దెకి తెచ్చుకునే ఫీలింగ్స్. నా సూట్ లాగా, సారీ టాక్సీడో లాగా. మనకు కానివి మనకి సెట్ అవ్వ అంకుల్. అసలు ఏం మాట్లాడదామని వచ్చి ఏం మాట్లాడుతున్నా. అసలు పాయింట్ ఏంటంటే, మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అంకుల్. తను తిట్ని తిట్టించుకుంటా, కొట్టని కొట్టించుకుంటా, కానీ తన పక్కన ఉంటే చాలు. ఈ కార్తీక్ గాడు హుషారు కారణమే మీ అమ్మాయి uncle. I really love Madhu uncle, I really love Madhu. నేను వెళ్తాను. హాయ్.
సార్ అయిపోయింది సార్.
ఏమైపోయిందిరా?
అయిపోయింది సార్.
అదేరా ఏమైపోయింది?
అయిపోయింది సార్.
లాటేవరా.